హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు నిజంగానే చెప్పాలంటే చాలా ఒక ఇన్స్పైర్డ్ మూడ్లో ఉన్నాను. Because ఇక్కడ చూస్తున్నారు కదా, మన ఫ్రెండ్ క్రియేషన్స్ అని ఈ ఫ్రెండ్స్ అందరూ కలిసి are and productions ఈ వీళ్ళు నిర్మించిన ప్రేమ కడలి అనే మూవీ అండి. ఇందులో చాలా చాలా ఆ ఇన్స్పిరేషన్ ఏంటంటే వీళ్ళందరూ కూడా జూనియర్ ఆర్టిస్టులు అనమాట. అంటే మూవీస్లో మీరు చూస్తుంటారు కదా, బ్యాక్గ్రౌండ్లో నిలబడతారు, క్రౌడ్లో నిలబడతారు, లేదా ఎక్కడో నడుస్తూ ఉన్నట్టు ఉంటారు. సో అలా బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్గా ఉన్న వాళ్ళందరూ కలిసి చాలా చాలా చిన్న బడ్జెట్లో, ఇంకా చెప్పాలంటే వాళ్ళ దగ్గర ఏదైతే ఉందో దాన్ని వేసుకొని ఒక మూవీ చేశారండి. అంటే కథ మీద నమ్మకంతో, అంటే ఎవ్వరు ఇవ్వని అవకాశం మనమే క్రియేట్ చేసుకుందాం అన్న ఒక విషయాన్ని ముందుకు తీసుకెళ్ళి వాళ్ళే ఒక మూవీ చేశారు. అదే అది డైరెక్ట్ చేసిన ఆయన నాని అనే ఆయన కూడా ఒక జూనియర్ ఆర్టిస్ట్ అండి. సో ఆన్ the హోల్గా ఇంతవరకు ఇండస్ట్రీలో ఉండి కూడా ఎవ్వరి గుర్తుపట్టని లేదా ఒక గుర్తింపు లేని ఆ, వీళ్ళందరూ కలిసి తన సత్తాన్ని నిరూపించుకోవడానికి, టాలెంట్ని నిరూపించుకోవడానికి ఈ ప్రేమ కడలి అనే మూవీ చేశారు. మీ మీద నమ్మకంతో కథ బాగుంటే, మంచిగా దాన్ని ప్రొజెక్ట్ చేయగలిగితే తప్పకుండా మీరు ఆదరిస్తారు, అభిమానిస్తారు, సక్సెస్ చేస్తారన్న నమ్మకంతో ఇక్కడ మీ ముందు నిలబడ్డారు. వీళ్ళందరినీ సపోర్ట్ చేయాల్సింది మనందరి బాధ్యత. ఎందుకంటే ఇలాంటి కళాకారులు ఎంతోమంది కొన్ని లక్షల్లో ఉన్నారు. వాళ్ళు చేయలేని సాహసం వీళ్ళు చేశారు. సో వీళ్ళని ఎంకరేజ్ చేద్దాం, దగ్గరుండి వీళ్ళకి కావాల్సిన సపోర్ట్ని అందిద్దాం. మనం అందించే సపోర్ట్ మరి ఇంకేం లేదండి. ఈ ప్రేమ కడలి మూవీని టీజర్ వచ్చినా కానీ, ట్రైలర్ వచ్చినా కానీ, సాంగ్ రిలీజ్ అయినా కానీ యూట్యూబ్లో విజిట్ చేయండి. ఆ, మీ సపోర్ట్ని కామెంట్స్ రూపంలో, లైక్స్ రూపంలో చూపించండి. అలాగే మూవీ రిలీజ్ అయిన తర్వాత ప్లీజ్ వీళ్ళ కోసం థియేటర్కి వెళ్ళి ఆ మూవీని చూసి నచ్చిందంటే పది మందికి చెప్పి ఎంకరేజ్ చేయండి. Thank you, thank you so much and all the very best అండి.
Thank you ma'am.
All the very best.
Thank you so much. Thank you ma'am.
Thank you madam.
మంచిగా రావాలి, మీరందరూ కూడా ఒక గుర్తింపు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much madam. First of all madam, మీరు మమ్మల్ని సపోర్ట్ చేసి, చిన్న వాళ్ళని సపోర్ట్ అనుకోకుండా సపోర్ట్ చేసి ఇంత పెద్ద మాటలతో అనేందుకు మీకు లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాం మేడం.
అయితే ఏమీ లేదండి, ఆర్టిస్ట్లో చిన్న పెద్ద ఏమి లేదండి.
ఎందుకంటే
రేపు ఒకవేళ ఈ మూవీ పెద్ద హిట్ అయిందనుకోండి, ఇంకా మీరు కూడా పెద్ద ఆర్టిస్ట్లే, ఓకేనా?
అవును మేడం, అవును madam.
Please support them. All the very best to team Prema Kadali.
Thank you madam, thank you so much madam.
Thank you so much.
me అమూల్యమైన టైం మాకు కేటాయించినందుకు.
Okay అండి.